కాయా కష్టం చేసి ప్రైవేటు ఉద్యోగాలు చేస్తూ సంపాదించిన డబ్బులతో కొన్నేళ్ల క్రితం 20 లేఅవుట్లలో కొనుగోలు చేసిన 5000 ప్లాట్లను ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యంతో పెద్ద చెరువు కబ్జా చేసిందని ముంపు బాధితులు ఆవేదన చెందుతున్నారు. చాలా ప్రాంతాల్లో చెరువులు కబ్జాకు గురవుతుంటే ఇక్కడ మా ప్లాట్లను మాత్రం చెరువు కబ్జా చేసిందంటున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ వద్ద చెరువు ముంపు బాధితులు పెద్ద చెరువు వద్ద ధర్నా చేపట్టారు. 1985వ సంవత్సరంలో 20 లేఅవుట్లలో 5000 మందికి పైగా ప్లాట్లను కొనుగోలు చేసినప్పుడు 93.5 ఎకరాల్లో ఉన్న పెద్ద చెరువు ఇరిగేషన్ అధికారుల తప్పిదంతో 460 ఎకరాలుగా ఎలా మారిందని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితులు జేఏసీ చైర్మన్ సత్యనారాయణ ప్రశ్నించారు. చాలా ప్రాంతాల్లో చెరువులను కబ్జా చేస్తుంటే ఇక్కడ మాత్రం మా ప్లాట్లను చెరువు కబ్జా చేసిందని ఆవేదన చెందారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎన్నిసార్లు విన్నవించినప్పటికీ ఫలితం లేదన్నారు. మా ప్లాట్లను కొనుగోలు చేసేందుకు బడా బడా బాబులు ముందుకొస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనైనా తమకు న్యాయం చేయాలని ప్రజాపాలనను వినతి పత్రం ఇచ్చామన్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా కలెక్టర్ స్పందించి మా ప్లాట్లు మాకు దక్కేలా చూడాలని కోరారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ జ్యోతిరెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు.
అమీన్పూర్ మున్సిపాలిటీ ఇక్కడ పెద్ద చెరువు ఉన్నది. ఆ పెద్ద చెరువులో మేము 40 సంవత్సరాల క్రితం కొనుక్కున్న ప్లాట్లన్నీ కూడా ఆ చెరువు ముంపులో ఉన్నాయి. 93 ఎకరాల విస్తీర్ణం గల చెరువు, గత 100 సంవత్సరాల నుంచి కూడా 93 ఎకరాల విస్తీర్ణం గల చెరువు రెవెన్యూ రికార్డులో కానీ, ఇరిగేషన్ రికార్డ్స్లో కానీ, అండ్ మున్సిపల్ రికార్డ్స్లో కానీ, గ్రామీణ రికార్డులో కానీ ఎక్కడ చూసినా 93 ఎకరాల విస్తీర్ణం ఉన్న చెరువు ఈరోజు 460 ఎకరాల్లో ఉన్న మా ప్లాట్లన్నింటినీ కూడా ముంచేసింది. మా ప్లాట్లన్నీ కూడా ముంపు నీటిలో ఉన్నాయి, వాళ్ళ మునిగిపోయి ఉన్నాయి. ఈ ముంపు బాధితుల గ్రూప్కి చైర్మన్గా మా 20 లేఅవుట్లు ఉన్నాం. 20 లేఅవుట్లు అందరం కూడా ఒక అసోసియేషన్ కింద ఫామ్ అయ్యి, జేఏసీ కింద ఫామ్ అయ్యి, ఆ జేఏసీకి చైర్మన్ నేను, నా పేరు చిరునామా సత్యనారాయణ. సో ఇరిగేషన్ వాళ్ళు కుట్రపూరితంగా ఈ యొక్క లోయలో ఉన్న ఈ పెద్ద చెరువుని, కొండల్లో ఇంకో చిన్న చెరువు ఉన్నదండి, కుంట, కొత్త చెరువు అంటారు దాన్ని. ఆ కొత్త చెరువుతో అనుసంధానం చేస్తూ దానికి తీసుకెళ్ళి దీని యొక్క వాటర్ లెవెల్ని, అప్ సైడ్ ఉన్న వాటర్ లెవెల్ని దాంతో అనుసంధానం చేయడం వలన కుట్రపూరితంగా 460 ఎకరాల FTL అని కొత్త డ్రామా మొదలుపెట్టారు. ఎందుకు, దేనికోసము? ఇదేమైనా మంచినీరా, సాగునీరా, ఏమైనా వ్యవసాయం చేస్తున్నారా? కేవలం మురుగునీటితో నింపుతున్నారని ఇండస్ట్రియల్ పొల్యూషను అండ్ హౌస్ hold డ్రైనేజీని అంతా కూడా నింపుతూ ఈ చెరువుని, మంచినీళ్ళ చెరువుని, మంచి సరస్సుని చాలా మురుగునీళ్ళతో నింపుతూ సర్వనాశనం చేశారు. దీనివల్ల మొత్తం గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూషన్ అయిపోయింది. సో ఈ విధంగా మేము 40 సంవత్సరాల క్రితము 20 లేఅవుట్ల వాళ్ళం ఈ ప్లాట్లు కొనటం జరిగింది. ఆ పంచాయతీ అప్రూవ్డ్, అలాగే పంచాయతీ నుంచి మాకు హౌస్ పర్మిషన్స్ కూడా వచ్చినాయండి. చాలా 2008లో HMDA UDA లేఅవుట్లు కూడా ఉన్నాయి దీంట్లో, ఈ మునిగిపోయిన వాటిల్లో. ఈ విధంగా కుట్రపూరితంగా FTL చేయడం అనేది చాలా దారుణమైన విషయము. అలాగే 93 ఎకరాల చెరువుకి 460 ఎకరాలు FTL ఉంటుందా?
93 ఎకరాల చెరువు. ఆ చెరువు అవన్నీ కూడా చెప్పండి.
త్వరలో ఏం చేయబోతున్నారు చెప్పండి? యాక్షన్ ప్లాన్.
త్వరలో ఏం చేయడానికి ఇదే మేము నిరసన కార్యక్రమే చేయగలమండి. మేము ఏం చేయగలుగుతాము? అంతా ప్రభుత్వ అధికారుల దృష్టిలో ఉంది, వాళ్ళ చేతుల్లో ఉంది. మేము వాళ్ళకి మా యొక్క అప్లికేషన్స్ ఇచ్చి, మా యొక్క వినతి పత్రాలు ఇచ్చి, ఇరిగేషన్ వాళ్ళకి ఒక 20 అప్లికేషన్లు, 20 వినతి పత్రాలు ఇచ్చాము. Sangareddy SC, EE and DE, CM గారికి అయితే ప్రజావాణి, ప్రజా దర్బార్లో వందల వినతి పత్రాలు ఇచ్చాము.
CM గారికి కూడా, కలెక్టర్ కూడా ఇచ్చారు.
అలా కలెక్టర్ మేడం గారికి ఇచ్చాము, సంగారెడ్డి కలెక్టర్ మేడం గారికి ఇచ్చాము. ఇవన్నీ కూడా మేము చేయగలిగింది ఏముంటుందండి? మేమైతే చెరువుని వెళ్ళి పగలగొట్టేది, తూములు చేసేది ఏం లేదు కదా, మా వల్ల కాదు కదా, మేమంతా సామాన్యులు.
20 లేఅవుట్ల ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉంటాయి? 20.
మొత్తం 5,000 ప్లాట్లు ఉన్నాయండి. 5,000 ప్లాట్లు కూడా ముంపులో గురి అయిపోయినాయి, చెరువులో మునిగిపోయి ఉన్నాయి. ఈ ప్లాట్లన్నీ కూడా బయట మా కోట్ల రూపాయల ఆస్తి ఇవ్వాలా? మేము ఎంతో కష్టార్జితంతో కొనుక్కున్న రూపాయి రూపాయి కూడబెట్టి మా పిల్లల పెళ్ళిళ్ళ కోసము, మా భవిష్యత్ అవసరాలు, మా కుటుంబ భవిష్యత్ అవసరాలు కొనుక్కున్న ఆస్తులన్నీ కూడా ఇవాళ నీటి పాలైపోయినాయి. ఇటు విషయం పైన కలెక్టర్ మేడం గారు కానీ, సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ సరైన చర్యలు తీసుకుని స్పందించి మాకు న్యాయం చేయాలని మేము ఈ మీడియా ముఖంగా కోరుతున్నాము. ధన్యవాదములు. 60 ఎకరాలు చేశారు. ఇది నిజంగా ప్రపంచ రికార్డు, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులు ఎక్కించవలసిన విషయం ఇది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చెరువులన్నీ కూడా కుచించుకుపోతున్నాయి. 100 ఎకరాల చెరువు వల్ల 50 ఎకరాలు అవుతుంది, 50 ఎకరాల చెరువు వల్ల 20 ఎకరాలు అవుతుంది. ఈ తరుణంలో ఈ 93 ఎకరాల చెరువుని 460 ఎకరాలకి మా ప్లాట్లను కేవలం ముంచడం కోసము కుట్రపూరితంగా చేస్తున్న విషయం ఇది.
ఇంతకీ మీ ప్రజెంట్ డిమాండ్ ఏంటి?
నీళ్ళన్నీ కూడా బయటికి తీయాలి. కేవలం అన్ని తూములన్నీ మూసేసి, అలుగులన్నీ మూసేసి కేవలం చెరువులో నీరు నింపుతున్నారు 4-5 సంవత్సరాల నుంచి కూడా. ఆ చెరువులో నీళ్ళన్నీ బయటకు వదిలేస్తే మా ప్లాట్లన్నీ కూడా బయటకు వస్తాయి. ఆ చెరువుని 93 ఎకరాల చెరువుని 93 ఎకరాల చెరువు కింద వాళ్ళు కుదించుకుని వాళ్ళు దాన్ని ఆర్గనైజ్ చేసుకుంటే సరిపోతుంది. 400 ఎకరాల చెరువు కాదు, డ్రైనేజీ వాటర్తో నింపారు. రెండోది, ఈ యొక్క డ్రైనేజీ వాటర్ని సురక్షితమైన మార్గంలో పైప్ లైన్లు వేసి వేరే లొకేషన్కి తరలించాలని మేము చెప్పడం కోసం, తెలియజేయడం కోసం, మున్సిపల్ మేడం గారికి అర్జీ పెట్టుకోవడం కోసం ఇవాళ మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. మా అన్ని కూడా UDA approved, panchayat approved and గ్రామీణ అప్రూవ్డ్, అంటే విలేజ్ సర్పంచ్ అప్రూవ్డ్,
త్వరలో ఏం చేయబోతున్నారు?
గ్రామ పంచాయతీ.